మసాలా వంకాయ సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. చాలా సింపుల్గా, చాలా అంటే చాలా సింపుల్గా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామండి.
హాయ్ అండి, ఈరోజు మసాలా వంకాయ ఎలా చేసుకుందామో చూద్దాము. ముందుగా స్టవ్ అంటించుకొని ఒక గిన్నె పెట్టుకుందామండి. గిన్నె హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ వేసుకుందాము. మీడియం సైజు ఉల్లిగడ్డలు ఒక మూడు తీసుకున్నానండి. కొంచెం పెద్ద పెద్ద సైజుగా ఇలా కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలండి వేసేసుకోవాలి. వాటిని ఇలా దోరగా వేయించుకోవాలండి. దోరగా వేయించుకొని పేస్ట్లా చేసుకోవాలండి. చూడండి, ఇలా వేగుతున్నాయి కదా. ఇలా వేగేటప్పుడు ఇందులోనే నేను కొన్ని మసాలాలు వేసుకుంటున్నానండి. ఒక నాలుగైదు కొబ్బరి, దాల్చిన చెక్క, ఇలాచి, సాజీరా, లవంగ, మిరియాలండి ఇందులోనే వేసేసుకుంటున్నాను. ఇది పేస్ట్ చేసుకుంటాం కదండి, అందుకని కొంచెం మసాలా కూడా యాడ్ చేస్తే బాగుంటుందండి. ఇవి ఇంకొద్దిసేపు ఉడికిన తర్వాత పేస్ట్ చేసుకుందామండి. చూడండి, ఇలా వేగిపోయాయి కదా. ఇది ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత పేస్ట్ చేసుకుందాము. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకుందామండి. అవి ఎలా కట్ చేసుకుందాము ఇప్పుడు చూద్దాము. కొంచెం సాల్ట్ వేసుకొని అందులో వాటర్ వేసుకోవాలండి. ఇది ఇలా ఉంది కదా, ఇలా మిడిల్లో ఫోర్ సైడ్స్ కట్ చేయాలండి. ఇప్పుడు అది నేను ఎలా చేయాలో చూపిస్తాను. నేనైతే ఇలా పేస్ట్ చేసుకున్నానండి. మళ్ళీ స్టవ్ అంటించుకొని కాస్త ఆయిల్ వేద్దామండి. కర్రీకి సరిపడా ఆయిల్ హీటెక్కాక ఇలా కట్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, ఉన్నాయి కదా, ఇవి ఇందులో వేసేద్దామండి ఆయిల్లో. నేనైతే పావు కిలో పైనే తీసుకున్నానండి వంకాయలు. ఇవి ఇలా వేగుతుండాలండి ఆయిల్లో. కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి ఆయిల్లో. అప్పుడు చాలా టేస్ట్ ఉంటుందండి. పిల్లలైతే అసలు తినరండి మసాలా వంకాయలు వంకాయల్ని. ఇలా చేస్తే ఇష్టంగా తింటారండి. చూడండి, ఇలా వేగిపోయాయి కదా. చూడండి ఎంత బాగా వచ్చిందో కలరు. ఇలా వేగిన తర్వాత ఇందులోనే ఒక రెండు బగారా ఆకులండి, కొంచెం సాజీరా, లవంగ, ఇలాచి, కస్తూరి మేతి, దాల్చిన చెక్క ఇలా వేసుకోవాలండి ఆయిల్లోనే.
చాలా బాగుంటుందండి, ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇది కాసేపు వేగనిద్దామండి. చూడండి ఇలా వేగిపోయింది కదా. ఎక్కువ కలపకూడదండి, ఎందుకంటే ఇవి విడివిడిగా అయిపోతూ ఉంటాయి. ఆనియన్ పేస్ట్ ఉంది కదండి, ఇది ఇప్పుడు వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. అంతా కలిసిపోయేలా కలుపుకుందామండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఇది కొంచెం ఉడకనిద్దామండి. చూడండి ఇలా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేద్దామండి, కలర్కి సరిపడా. చూడండి ఎంత బాగా ఉడికిపోతుందో. చూడండి ఇలా వేగుతుండగా ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేయించుకొని పెట్టుకు వేయించుకొని పౌడర్ చేసుకున్నానండి పల్లీలు ఒక కప్పు. వేయించుకున్న నువ్వుల పౌడర్ అండి, ఇది హాఫ్ కప్పు. ఇవన్నీ ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇది ఇలా కాసేపు ఉడకనిద్దామండి. తర్వాత చింతపండు గుజ్జు చేసుకుందామండి. చూడండి ఇలా ఉడికిపోయింది కదా. ఇప్పుడు కొంచెం కారం, ఇప్పుడు ఒక రెండు స్పూన్ల కారం అండి. మీకు టేస్ట్కి సరిపడినంత వేసుకోండి. నేను ఎక్కువగా కలపటం లేదు. అలాగే నాకైతే చింతపండు రసం ఇంత సరిపోతుందండి. మీకు కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు.
ఇది ఒకసారి కలుపుకుందామండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. ఇది రైస్లోనైనా చపాతీలోనైనా తినొచ్చు. నాకైతే పుదీనా దొరకలేదండి, అందుకే నేను పుదీనా వేయలేను. పుదీనా కూడా వేయొచ్చు. చూడండి, ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు కాస్త కరివేపాకు, కాస్త కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చండి. కానీ నా దగ్గర పుదీనా లేదని నేను వేయట్లేను. ఆల్మోస్ట్ కర్రీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా. కరివేపాకు ఇప్పుడు ఎందుకు వేసానంటే స్మెల్ చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాము. చూడండి, ఆయిల్ ఇలా మీదకి వచ్చింది కదా, అప్పుడు కర్రీ అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం మే కస్తూరి మేతి అండి, ఇది కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుంది స్మెల్, టేస్ట్. అంతేనండి, కర్రీ చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.